Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
గత 20 ఏళ్లుగా మామిడి రైతులు ఇంత నష్టపోయినట్లు చూడలేదని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ మదన్ రెడ్డిలు విమర్శించారు. శనివారం పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సతీమణి నీరజాను పరామర్శించడానికి చిత్తూరుకు వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన హామీలను తీర్చాలని తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆయనపై వ్యక్తిగతంగా విమర్శించడం, దూషించడం చేస్తున్నారన్నారు. వ్యవసాయం దండగా అన్న వ్యక్తి రైతులను ఏం పట్టించుకుంటాడు? గిట్టుబాటు ధర లేక రైతులు నరకం చూస్తున్నారన్నారు. పల్స్ ఫ్యాక్టరీలు పంటను కేజీ 8 రూపాయలు కొనాలని, 4 రూపాయలకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని కలెక్టర్ చెప్పారన్నారు. కానీ క్షేత్రస్థాయిలో అవి అమలు కావడం లేదన్నారు. రోజుల తరబడి రైతులు ఫ్యాక్టరీల వద్ద పడిగాపులు కాస్తున్నా ఉపయోగం లేదన్నారు. మామిడి కేజీని 4 రూపాయలకు అమ్ముకోవడానికి రైతులు సిద్ధంగా ఉన్నారన్నారు. అయినా స్టాకు తమ వద్ద ఉందని ఫ్యాక్టరీ వారు కొనడం లేదన్నారు. దీంతో మామిడికాయలను కింద వేసి వెళ్తున్నారన్నారు. గతంలో 22 - 27 వరకు కేజీ అమ్ముడు పోయిందన్నారు. ఏ పంటలోనూ రైతులకు గిట్టుబాటు ధర లేదన్నారు. అప్పట్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇచ్చామన్నారు. గిట్టుబాటు ధరను ప్రభుత్వం కల్పించిందన్నారు. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదని మిర్చి, రొయ్యలు, పొగాకు, కాటన్, చెరుకు, పాడి, మామిడి రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్నారన్నారు.
మేము చాలా సంవత్సరాల నుంచి ఈ మామిడి రైతుల గురించి ఆలోచన చేస్తున్నాం. గతంలో ఎప్పుడూ ఈ విధమైన రేట్లు కానీ, లేకపోతే మేము ఇస్తాం తీసుకోండి అంటే కూడా తీసుకోలేని పరిస్థితుల్లో కానీ రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
శివన్నా, ఓ కెమెరా వస్తుందా?
దీని గురించి గతంలో కూడా నేను చెప్పాను, మీరు ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తూ ఉంది, మరి 8 రూపాయలకి ఇక్కడ ఏదైతే పల్ప్ ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొనుక్కోవాలని చెప్పి కలెక్టర్ గారు ఏదో ఉత్తర్వులు జారీ చేశారు.
వెనక్కి పెట్టు.
కానీ ఎవరు కూడా అది ఇంప్లిమెంట్ చేయడం లేదు. 3 రూపాయలు 4 రూపాయలు తీసుకున్నా కానీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా కూడా మా దగ్గర స్టాక్ ఎక్కువ ఉంది అని చెప్పి చెప్తూ రైతులు వారం రోజులు 10 రోజులు కూడా కాసుకోండే పరిస్థితి ఉంది. చాలామంది ఈ కాయలు కూడా కింద పోసేసి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. మనం చూసాం, గత 3 సంవత్సరాల్లో యావరేజ్గా తీసుకుంటే మనకు 22 రూపాయల 97 పైసలు వచ్చింది. గత సంవత్సరం అయితే దాదాపు 27 రూపాయలు అత్యధికంగా అమ్ముడు. మరి ఈరోజు ఆ పరిస్థితుల్లో మనం మననం చేసుకుంటే ఒక మామిడి రైతే కాదు, రైతులకు ఏ పంటలో కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఈ సంవత్సరం అంతా కాలం అంతా ఉంది. మరి దీని మీద సరైన శ్రద్ధ తీసుకోవడం లేదు. ఆ రోజైతే మేము ఆర్బీకేల ద్వారా రైతులకు సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, సబ్సిడీ పెస్టిసైడ్స్ ఇచ్చేదే కాకుండా గిట్టుబాటు ధర కోసం ప్రభుత్వం ముందుకొచ్చి ఈ పంటలన్నీ కూడా కొన్ని పరిస్థితి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మిల్లర్లకు పోకుండా రైతుల దగ్గర ప్యాడీ కొనడం కానీ, అదేవిధంగా మన జిల్లాలో చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న టమాటా రైతులను ఆదుకునే విధంగా టమాటాలు కూడా ప్రభుత్వమే కొనడం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజున్న రైతు భరోసా కేంద్రాల ద్వారా చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. ప్రతి పంటకు కూడా పొగాకు కానీ, లేకపోతే కాటన్ కానీ, లేకపోతే షుగర్ కేన్ రైతులు కానీ, లేకపోతే ఈరోజు ప్యాడీ రైతులు కానీ, అన్నిటికంటే కూడా అధ్వానంగా ఈరోజు మామిడి రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి తీసుకోవాలా. మరి ఆయన ఎప్పుడు కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచన చేయడు. ఎందుకంటే స్వతహాగా ఆయన మనస్తత్వం వ్యవసాయం చేయడం దండగాని చెప్పిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అలాంటి వ్యక్తి రైతులను ఆదుకుంటాడా అని మనం దాన్ని ఒక ప్రశ్నార్థకంగా తీసుకోవాలి తప్ప మనం ఏదో డిమాండ్ చేసి లేకపోతే రిక్వెస్ట్ చేసి ఏ చేసినా కూడా ఆయన స్పందించే పరిస్థితి లేదు. మరి ఈ ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా రైతులు ఇదే విధంగా ఇబ్బందులు పడతారని చెప్పి ఆ విధంగా మనం ఆలోచన చేసి తగు మాత్రం పంటలు చేసుకునే విధంగా ఈ 4 సంవత్సరాలు కూడా చేయాలని చెప్పి నేను రైతులకు కూడా, రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.